నమస్కారం, ఆర్ నైన్ న్యూస్ కి స్వాగతం. మొత్తం ఆరు కోట్ల రూపాయలు విరాళం ప్రకటించిన జనసేనాని. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి సహాయ నిధికి కోటి రూపాయలు, తెలంగాణ ముఖ్యమంత్రి సహాయ నిధికి కోటి రూపాయలు, వర్షాల కారణంగా దెబ్బతిన్న నాలుగు వందల పంచాయతీలకు లక్ష రూపాయల చొప్పున నాలుగు కోట్ల రూపాయలు విరాళం ప్రకటించిన జనసేనాని.
అనుకుంటున్నాను. దాన్ని ఆ మోడాలిటీస్ ఏంటనేది ప్రిన్సిపల్ సెక్రటరీ గారి దృష్టికి ఇందాక మాట్లాడాను. ఇది డైరెక్ట్గా పంచాయతీలకి వెళ్ళాలి. మన పదివేల రూపాయలు పాతివేల రూపాయలు ఎలాగా డైరెక్ట్ పంచాయతీ నిధుల్లో పడ్డాయో అలాగే ఈ లక్ష రూపాయలు కూడా ఇది ఎంత సహాయం అవుతుందో తెలియదు, కానీ కనీసం ఆ పారిశుద్ధ్య పనుల కన్నా పనిచేస్తే ప్రభుత్వం మీద కొంచెం భారం తగ్గుద్ది. ఆ ప్రభుత్వం ఉన్న సంప డబ్బు కానీ కనీసం కొంత ఒక రోడ్డుకి పనిచేస్తే, సో నా సైడ్ నుంచి నేను ఇచ్చే నాలుగు వందల పంచాయతీలకి ఈ లక్ష రూపాయల చొప్పున కనీసం పారిశుద్ధ్య పనులకు కొంచెం సహాయకారిగా ఉంటుంది అనేది. అలాగే మా ఉద్యోగులందరూ కూడా, మా పంచాయతీరాజ్ ఉద్యోగులందరూ కూడా, ఆర్డబ్ల్యూఎస్ ఉద్యోగులు, అలాగే పీడబ్ల్యూడి వర్క్ అందరూ కూడా వచ్చి ఈ రోజున మాకు నిలబడ్డది మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మన తోటి మన పక్క రాష్ట్రం, మన సోదర రాష్ట్రం అయిన తెలంగాణకు కూడా నేను కోటి రూపాయలు నిధిని నేను విరాళంగా ప్రకటిస్తున్నాను. అది తెలంగాణ ముఖ్యమంత్రిగా మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి నేనే స్వయంగా అందజేస్తాను. ఎందుకంటే ఇది కష్టాలు వచ్చినప్పుడు మనందరం ఒకరికొకరు చేదోడు వాదోడుకుంటాం. ఇది తిట్టుకునే సమయం కాదు.